హలో, నేను సిఎస్ రావు. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు బంపర్ ఆఫర్ ప్రకటించేసింది, బోనస్ను ప్రకటించేసింది. దాదాపు 10,91,000 మందికి ఈ బోనస్ అందజేయబోతున్నారు. 78 రోజుల పని దినాలకు సంబంధించినటువంటి బోనస్ని అందించబోతున్నారు. దీని కారణంగా కేంద్ర ప్రభుత్వం మీద దాదాపుగా 1900 కోట్ల రూపాయలు ఖర్చు కాబోతుంది. ఇది విన్న తర్వాత దసరా కానుక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అది కూడా రైల్వే ఉద్యోగులకు మాత్రమే పరిమితమా, మిగతా ఉద్యోగులకి దసరా బోనస్లు లేవా అనేటువంటి ఒక ఆలోచన ఖచ్చితంగా మిగిలినటువంటి ఉద్యోగులకు కలుగుతుంది. మరి రైల్వే ఉద్యోగులకి ఎందుకు ఇచ్చారని అంటే, రైల్వేలో ఉత్పాదకత శక్తి అనేది పెంచడానికి, ఆల్రెడీ ఉత్పాదకత ఉంది కాబట్టి దాన్ని మరింత పెంచడానికి ఈ బోనస్ ఉపయోగపడుతుందని చెప్పి కేంద్ర రైల్వే శాఖ భావించి కేంద్ర ప్రభుత్వాన్ని అనుమతి కోరితే కేంద్ర ప్రభుత్వం అంగీకరించింది. సో ఇప్పుడు మిగిలినటువంటి విభాగాల ఉద్యోగులు మా సంగతి ఏంటి అని చెప్పి ఖచ్చితంగా ఆలోచనలో పడతారు. ఆ ప్రపోజల్స్ని కేంద్ర ప్రభుత్వం దగ్గర పెట్టేటువంటి ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా దసరాకి సంబంధించి మాకు బోనస్సులు లేవా అని చెప్పి ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం ఒక రైల్వే శాఖ ఎందుకు ఇచ్చింది అని అంటే, ఖచ్చితంగా రైల్వే శాఖకు సంబంధించి ఒక డేటా తీసుకుంటే ఉత్పాదకత అనేది బాగుంది, పెంచారు, అందుకే ఇస్తున్నామని చెప్పారు. ఆ ఉత్పాదకత అనే అంశాన్ని పక్కన పెట్టేసి రైల్వే ఉద్యోగులకు బోనస్ ప్రకటించారు కాబట్టి మా సంగతి ఏంటని చెప్పి ఖచ్చితంగా ఉద్యోగులు కొంతమంది అడుగుతారు, ఉద్యోగ నేతలు కూడా ప్రశ్నిస్తారు. సో ఇక్కడ 2024-25కి వచ్చేటప్పటికి రైల్వే 1614.90 మిలియన్ టన్నుల కార్గో రవాణా చేపట్టింది. ఇది రికార్డు. అలాగే 730 కోట్ల మందిని ప్రయాణికుల్ని చేరవేసింది. ఇది రికార్డు. అందుకే వాళ్ళకి బోనస్ ప్రకటించారు. ఆ బోనస్ ఎంత వాళ్ళకి ప్రకటించినటువంటి బోనస్ అంటే గరిష్టంగా ఒక్కొక్కరికి 17,000 రూపాయలు వస్తాయి. ఒక్కొక్కరికి గరిష్టంగా 17,000 గరిష్టంగా. మొత్తం ఎంతమంది? దాదాపు 10,91,000 మందికి ఈ బెనిఫిట్ లభించబోతుంది. దీని కారణంగా దాదాపు 1891 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి రాబోతుంది. ఇది వీళ్ళు ఉత్పాదకతను పెంచారు, పనితీరు బాగుంది, అందుకే ఈ బోనస్ని ప్రకటించారు. 78 రోజుల బోనస్ని ప్రకటించారు. 78 రోజుల బోనస్, ఇది డేటా. కానీ ఇప్పుడు మిగిలినటువంటి విభాగాలకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ ఉత్పాదకత అనే దాన్ని పక్కన పెట్టేసి ఖచ్చితంగా ఈ బోనస్ గురించి ఈ ప్రపోజలు పెట్టబోతున్నారు అనేది ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి సమాచారం. సో ఇది చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాలు మా సంగతి ఏంది, మా బోనస్ సంగతి ఏంది అని చెప్పి క్వశ్చన్ చేయడానికి, అడగడానికి ఏమాత్రం సంకోచించరు. నిజంగా కూడా కేంద్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు బోనస్ని ఎక్స్పెక్ట్ చేయటం షరమామూలే, ఎక్స్పెక్ట్ చేయటం కూడా తప్పులేదు. అయితే మన ఉత్పాదకత ఎంత ఉంది, మనం చేసే పని ఎంత ఉంది అనేది కూడా ఆలోచించాలి కదా. ఆ దిశగా ఆలోచిస్తారా అని అంటే ఇప్పుడు బొప్పరాజు వెంకటేశ్వర గారు, ఆయన ఏపీజేఏసీ అమరావతి ప్రెసిడెంట్, ఆయన ఒక డిమాండ్ చేశారు. చాలా రోజులు నుంచి చేస్తున్నారు, ఇప్పుడు మళ్ళీ కొత్తగా కూడా చేస్తున్నారు. దసరా పండుగ వస్తుంది, ఈ దసరా పండుగ సందర్భంగా పెండింగ్లో ఉన్నటువంటి 4 డిఎల్లో కనీసం 2 డిఎల్ అన్నా మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు రాష్ట్ర ప్రభుత్వాన్ని. మొన్నటి వరకు 3 డిఎల్ అన్నారు, ఇప్పుడు 4వ డిఏ, ఒక డిఏ యాడ్ అయింది, అంటే 4 డిఎల్లో కనీసం 2 డిఎల్ అన్నా ఇవ్వాలి అని చెప్పి అడుగుతున్నారు బొప్పరాజు గారు. అలాగే పెండింగ్ బకాయిలు 20,000 కోట్లు ఉన్నారు, 20,000 కోట్ల రూపాయలు పెండింగ్ బకాయిలు ఉన్నాయి, గత ప్రభుత్వం మాకు ఇవ్వలేదని చెప్పేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి రోజుల్లో వీళ్ళు చేసినటువంటి డిమాండ్, దాంట్లో 6,500 కోట్లు ఇచ్చేశారు. 6,500 కోట్లు ఆల్రెడీ ఇచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇంకా సుమారుగా ఎంత ఇవ్వాలి? ఒకవేళ వాళ్ళు చెప్పినటువంటి 20,000 కోట్ల ప్రకారం అయితే 14,000 కోట్ల రూపాయలు బకాయి ఉంది అనుకున్నాం, సుమారుగా 13,500 కోట్లు లేదంటే 14,000 కోట్లు వేసుకోండి. ఇప్పుడేమంటున్నారు, 30,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయని చెప్తున్నారు. అసలు ఎంత బకాయిలు ఉన్నాయనేది కరెక్ట్గా చెప్పట్లేదు. ఒక్కొక్క వేదిక మీద విజయవాడలో ఒక రకంగా చెప్తున్నారు, కర్నూలుకి వెళ్ళి ఇంకో రకంగా చెప్తున్నారు, తిరుపతి వెళ్ళి ఇంకో రకంగా చెప్తున్నారు. అసలు బకాయిలు ఎంత ఉన్నాయి? ఈ బకాయిల్లో ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6,500 కోట్లు ఇచ్చారనే సంగతి చెప్పట్లేదు ఎక్కడా కూడా. మాకేం ఇవ్వలేదు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కూటమి ప్రభుత్వం 15 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, ఈ 15 నెలల్లో ఉద్యోగులకి ఏమి ఇవ్వలేదు, ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు అనేది మీటింగులకి వెళ్ళినప్పుడు జిల్లాల్లో బొప్పరాజు వెంకటేశ్వర గారు చెప్తున్నటువంటి స్టేట్మెంట్స్ పేపర్లో కానీ మీడియాలో కానీ వస్తున్నాయి. మరి నిజంగా ఉద్యోగాలు పట్టించుకోలేదా అని అంటే మరి 6,500 కోట్ల రూపాయల బకాయిలు ఎవరు చెల్లించారు? ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం కాదా? అలాగే సచివాలయ ఉద్యోగులకి, ఎందుకంటే అమరావతి సచివాలయ జేఏసీ ప్రెసిడెంట్ కాబట్టి సచివాలయ ఉద్యోగులకి విభజన చట్టం ప్రకారం ఉమ్మడి రాజధాని హైదరాబాద్లో ఉంటే ఆ ఉద్యోగుల బాధలు లేదంటే ఉద్యోగులు పిల్లల చదువులు వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని చంద్రబాబు నాయుడు గారు చట్టంలో లేకపోయినప్పటికీ కూడా వారానికి 5 రోజుల పాటు పనిదినాలు, డబుల్ హెచ్ఆర్ఏ, అక్కడ నివాసం ఉండటానికి, తినటానికి రైల్వే ప్రయాణం ఉచితంగా, బస్సు ప్రయాణం ఉచితంగా, ఇలా రకరకాలుగా బెనిఫిట్స్ ఇచ్చేశారు. 2014 జూన్ 2వ తారీఖు నాటికి ఉమ్మడి హైదరాబాదు రాజధాని ఉమ్మడి రాజధాని కూడా లేదు, అయిపోయింది. మరి ఎందుకు మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేయాలి? చేశారు, మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు. 5 రోజులు వర్కింగ్ డేస్, రావడానికి పోవడానికి ట్రైను, బస్సులు, డబుల్ హెచ్ఆర్ఏ, ఇవన్నీ సచివాలయ ఉద్యోగులకి మళ్ళీ ఎక్స్టెండ్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం తరపున చేసినటువంటి బెనిఫిట్ కాదా? 6,500 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకి బకాయిలు కింద ఇవ్వలేదా? మరో 6,500 రూపాయలు బకాయిలు చెల్లించడానికి ఫైలు సిద్ధం కాలేదా? దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు జరగట్లేదా? ఇది సచివాలయంలో ఉండేటువంటి ఉద్యోగులకి తెలియదా? బొప్పరాజు గారు అక్కడికి వెళ్ళి 30,000 కోట్ల రూపాయల బకాయిల నుండి ఒక్క రూపాయి ఇవ్వలేదని చెప్పి కర్నూలులో, తిరుపతిలో చెప్తారు. ఆ స్టేట్మెంట్లు వస్తాయి. మేము ఉద్యమానికి రెడీ అవుతున్నాము, మా సంగతి తేల్చుకుంటాము, ప్రభుత్వం సంగతి తేల్చుకుంటాం అని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక ఇప్పుడు విద్యాసాగర్ గారు, ఈయన కొత్తగా ఇప్పుడు ఏపీజేఏసీ చైర్మన్ అయ్యారు ఈ మధ్యకాలంలోనే. ఆయన కొంచెం సౌమ్యంగా ఉంటారు, పైగా కూటమి ప్రభుత్వంతో కొంచెం లైజనింగ్ చేసేటువంటి సత్తా ఉంది ఆయనకి. అందుకే ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ఆయన మీద ఆశలు పెట్టుకున్నారు. నిజంగా కూడా ప్రభుత్వంతో నెగోషియేషన్స్కి వెళ్ళేటువంటి సత్తా సామర్థ్యం కూడా అతనికి ఉంది అని చెప్పి ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు. అందుకే ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆయనకే సపోర్ట్ చేశారు, ఆయన్నే అధ్యక్షుని చేశారు జేఏసీకి. మరి ఆయన పెడుతున్నటువంటి డిమాండ్లు ఏంటి? ఆయన పెడుతున్నది పిఆర్సీ వేయాలి, అలాగే పెండింగ్ డిఎల్ ఇవ్వాలి, ఇన్నేం చెప్పట్లా, పెండింగ్ డిఎల్ ఇవ్వాలి, అలాగే సిపిఎస్ రద్దు, అలాగే ఐఆర్ ఆలోచించాలి, ఐఆర్ గురించి ఈ డిమాండ్స్ పెడుతూ ఉన్నారు. ఈ డిమాండ్స్ పెడుతున్నారు. కొంతమంది మంత్రుల దగ్గరికి వెళ్ళారు, ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఓకే, ప్రభుత్వంతో ఆయన నెగోషియేషన్ చేస్తున్నారు, బట్ ప్రభుత్వం అంతు చూస్తామని చెప్పి ఆయన అంటలేదు. కానీ మిగిలినటువంటి కొంతమంది లీడర్లు ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చేలాగా మాట్లాడుతున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అసలు టోటల్గా చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో దాదాపు ఇప్పుడు నాలుగోసారి సీఎం, ఆయన 4 సార్లు సీఎం అయినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఆయన మీద ఒత్తిడి తీసుకొచ్చి పీఆర్సీ వేయించుకోవడం కానీ డిఎల్ పెంచుకోవడం కానీ చేసినటువంటి చరిత్ర ఉంది. కావాలంటే తిరిగేసుకోవచ్చు ఉద్యోగులు, ఉద్యోగ సంఘ నేతలు కూడా తిరిగేసుకొని చూడొచ్చు. మిగిలినటువంటి సీఎంలు ఇచ్చిన దానికన్నా చంద్రబాబు నాయుడు గారు బెనిఫిట్స్ వాళ్ళకి ఇచ్చారా లేదా అనేది వాళ్ళే చెప్పాలి.
మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి ఉద్యోగులు ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి చెప్తూ ఉన్నారు. మరి గతంలో ఇదే ఉద్యోగులు మాకు నెల నెల జీతాలు ఇస్తే చాలు 1వ తారీఖు అన్నారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తారీఖున జీతాలు ఇవ్వడం అనేది ఈ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు సానుకూలంగా ఉన్నట్టా లేదా? నెల నెల జీతాలు 1వ తారీఖు ఇస్తున్నారు, బకాయిలు 6,500 కోట్లు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ సచివాలయ ఉద్యోగులకి గతంలో ఇచ్చినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో కంటిన్యూ చేస్తున్నారు. ఇవి కూటమి ప్రభుత్వం ఇచ్చినవి కాదా? ఇచ్చినవి చెప్పట్లేదు, ఇవ్వాల్సినవి అడుగుతున్నారు. పోనీ అడుగుతున్నారు, బాగానే ఉంది. ఉత్పాదకత గురించి కానీ లేదా ఉద్యోగుల అవినీతి గురించి కానీ, కొంతమంది ఉద్యోగుల అవినీతి ఈ మధ్యకాలంలో చూస్తే మనకు బయటపడుతున్నారు. ఏసీబీ రైడ్ చేస్తే కనీసం 100 కోట్లు తక్కువ ఉంటున్నా. ఈ మధ్యకాలంలో చేసిన సర్వేలో ప్రభుత్వ ఉద్యోగులు 80% అబోవ్ ఉన్నారు అవినీతి పరులు. వీళ్ళకు ఉండేటువంటి మ్యాండేటరీ ప్రకారం ప్రతి సంవత్సరం వీళ్ళ ఆస్తులు ప్రకటించాలి. ప్రతి ఉద్యోగి వాళ్ళ ఆస్తులు ప్రకటించాలి. అంతకు మించి ఆస్తులు ఉంటే వాళ్ళవి కాదు. కానీ బినామీ పేర్లతోటి కొంతమంది ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు. పొలిటీషియన్స్ తోటి వాళ్ళు కలిసి తిరుగుతున్నారు. ఆ పొలిటీషియన్స్ పాల్గొనేటువంటి మీటింగ్స్లో పాల్గొంటున్నారు. ఈ ప్రభుత్వాన్ని, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి కొంతమంది కుట్ర పన్నుతున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. సూర్యనారాయణ గారు ఉన్నారు, అంతకుముందు ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు, ఇప్పుడు కూడా ఉన్నట్టున్నారు ఆయన. ఆయన గవర్నర్ను పోయి 1వ తారీఖు జీతాలు ఇవ్వండి అని చెప్పి అడిగినందుకు దాన్ని ఒక పెద్ద నేరం కింద ఆయన మీద కేసు పెట్టి వేటాడి వెంటాడింది గత ప్రభుత్వం. 1వ తారీఖు జీతాలు ఏమున్నందుకు. మరి 1వ తారీఖు జీతాలు ఇస్తున్నారు కదా ఇప్పుడు, మరి ఇప్పుడు ఎందుకు వీళ్ళు ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు? సో ఇప్పుడు డిఎల్ టీఎల్ మాకు కావాలి, దసరా వస్తుంది, దసరా పండగ సందర్భంగానైనా మాకు సంతోషపెట్టేటువంటి ఒక న్యూస్ చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాత్రం అడ్డంగా కోసం ఒక్క రూపాయి లేదు నా దగ్గర, ఉన్నటువంటి ఆదాయంలో రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయంలో ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు రుణాలు తీర్చడానికి సరిపోతుంది, వడ్డీలు రుణాలకు వడ్డీ తీర్చడానికి సరిపోతుంది, ఇక అభివృద్ధికి సంబంధించి డబ్బులు లేవు, సంక్షేమ పథకాలకి అమలు చేయడానికే విడతల వారీగా అమలు చేస్తున్నాం వాయిదాల పద్ధతులని ఆయన చెప్తున్నారు. ఇంకా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చూస్తే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి సంక్షేమం రెండింటినీ సమానంగా తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇవి రెండు సమానంగా తీసుకెళ్లాలంటే అక్కడ ఉండేటువంటి రెవెన్యూ రూపాయలు 99 పైసలు ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు బత్యాలకి, అలాగే గతంలో చేసిన అప్పుల వడ్డీలకి సరిపోతుందని చెప్పి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్తున్నారు. మరి ఒక్క పైసా, ఒక రూపాయి వేస్తే 99 పైసలు దీనికి పోతే ఒక్క పైసాలో మరి వీళ్ళకి అందరికీ పిఆర్సీలు వేయటం, జీతాలు పెంచడం, లేదంటే ఐఆర్ ఇవ్వటం, లేదంటే బోనస్లు ప్రకటించడం, ఇవన్నీ సాధ్యమా? మరి ఉద్యోగులు అసలు ఉత్పాదకత గురించి ఎందుకు ఆలోచించలేదు? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది రైల్వే ఉద్యోగులకి. వాళ్ళకి ఎందుకు ప్రకటించింది? వాళ్ళ ఉత్పాదకత ఎక్కువ ఉంది, మరింత ఉత్పాదకత కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇక్కడ ఉత్పాదకత ఏది? 2 డిజిట్స్ దాటిపోయింది అవినీతి అని చెప్పి చెప్తున్నారు. మరి దీనికే సమాధానం చెప్తారు? రెవెన్యూలో గత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి సమస్యలు ఉంటే ఆ సమస్యలు మరింత సంక్లిష్టం చేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో క్రింది స్థాయి ఉద్యోగులు. మరి ఇలాంటివన్నీ ప్రశ్నించాలి కదా. ప్రజల సేవ కోసం, ప్రజలకు సేవ చేయటం కోసం వచ్చినటువంటి ఉద్యోగులు కానీ పొలిటీషియన్స్ కానీ వీలున్నంత వరకు ప్రజా సమస్యలను తీర్చేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ప్రజల నుంచి వచ్చినటువంటి సొమ్ముని వాళ్ళకి కాదు మాకివ్వండి అని చెప్పి డిమాండ్ చేయటంలో పోటీ పడుతున్నారు తప్పితే ప్రజాసేవ చేయడానికి పోటీ పడట్లేదు. ఉద్యోగాలు అంటేనేమో పొలిటీషియన్స్ తీసుకుంటున్నారు కదా, పొలిటీషియన్స్ ఎందుకు తీసుకుంటున్నారు? అసెంబ్లీకి రాకుండా పొలిటీషియన్స్ తీసుకుంటున్నారు కదా, మేము ఆఫీసులకు వస్తేనే మాకు శాలరీస్ ఇస్తున్నారు కదా, మాకెందుకు ఎవరు అని అడుగుతున్నారు. సో ఇక బోడిగుండికి మోకాలకి ముడిపెట్టేటువంటి వాళ్ళతో మనం పిడివాదం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ యొక్క భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పేదరికం, ఇవన్నీ ఆలోచించాలి. ఆలోచించిన తర్వాత అసలు మనం ఏది డిమాండ్ చేయాలి, ఎప్పుడు డిమాండ్ చేయాలి అనేటువంటి ఆలోచన చేయాలి. దానికి నెగోషియేషన్కి వెళ్ళాలి, మర్యాదపూర్వకంగా మాట్లాడాలి. ప్రభుత్వాల్ని దించగలం, ఎక్కించగలం అని చెప్పి బెదిరించే దూరంలో వెళ్తే మరి ప్రభుత్వాన్ని బెదిరించడం అంటే ప్రజల్ని బెదిరించినట్టు కదా. అందుకే జన్జెడ్ అనేటువంటిది రావాలి, జన్జీ ఉద్యమం రావాలని చెప్పి రాహుల్ గాంధీ దగ్గర నుంచి కేటీఆర్ వరకు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బహుశా రేపో మాపో అది డిమాండ్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే ఆయన కూడా రంగంలో దిగుతున్నారు ఉద్యమాలు తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్లో. సో జన్జీ ఉద్యమం వస్తే ఫస్ట్ ప్రజలు వెంటబడి వేటాడి బాగా ఇబ్బంది పెట్టేది ఎవరినో తెలుసా? అవినీతి పరులైన ఉద్యోగుల్ని. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, నిన్న జరిగినటువంటి సంఘటన చెప్తాను నేను. ఇక్కడ నల్గొండలో బీహార్ నుంచి వచ్చినటువంటి కూలీల్లో ఒక ఫ్యాక్టరీలో చనిపోతే వాళ్ళు కేసు పెడితే కేసు ఫైల్ చేయాల ఉండేటువంటి పోలీసులు. ఆ తర్వాత కాముగున్నారు బీహార్ వాళ్ళు. ఇక్కడ నుంచి పోలీసులు వెళ్ళి ఎప్పుడైతే ఇది సహజ మరణం, ప్రమాదంలో జరిగింది కాదని చెప్పి కేసు నమోదు చేశారో అప్పుడు తిరగబడి వెంటబడి కొడితే ఆటోల్లో పరిగెత్తుకుంటూ వచ్చారు అక్కడికి వెళ్ళినటువంటి అధికారులు. సో కాబట్టి అన్ని వేళలో ఒక రకంగా ఉండవు.
పిల్లినైనా సరే రూమ్లో పడి కొడుతుంటే పిల్లైనా సరే తిరగబడుతుంది. అలాంటి పరిస్థితులు సమాజంలో తీసుకురావద్దు. బాధ్యతాయుతమైనటువంటి ఉద్యోగ సంఘ నేతలు కొంతమంది ప్రభుత్వాన్ని బెదిరించో బ్లాక్మెయిల్ చేసో తమ డిమాండ్లు నెరవేర్చుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అది చేస్తూనే మరి ఇదెందుకు చేయట్లేదు? ప్రజలకి సమస్యలు ఉన్నాయి, అనేక సమస్యలు అవి తీర్చాలి, అవి ఎందుకు తీర్చరని చెప్పేసి మీటింగ్లకు వెళ్ళినప్పుడు మీ ఉద్యోగులకి చెప్పాలి కదా. పైగా కులానికి ఒక సంఘం, ప్రాంతానికి ఒక సంఘం, మతానికి ఒక సంఘం పెట్టుకొని ఆఫీస్ బేరర్స్ అంటూ 1000 మందికి పైగా ఇప్పుడు ఉద్యోగాలు చేయట్లేదు ఆంధ్రప్రదేశ్లో. అందుకే గత ప్రభుత్వం అసలు ఉద్యోగ సంఘాలను రద్దు చేయాలనేటువంటి ఒక ఆలోచన కూడా చేసింది. ఆ మేరకు సిఫారసు కూడా చేసింది, ప్రభుత్వ ఉద్యోగ సంఘాలని నిషేధించాలని చెప్పి. ఈ ప్రభుత్వం దగ్గర కూడా ప్రతిపాదనలు వచ్చాయి నిషేధించమని. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యయుతంగా ఆలోచిస్తారు కాబట్టి ఇప్పుడు బెదిరింపులకు దిగుతున్నట్టు ఆ స్టేట్మెంట్లు కనిపిస్తూ ఉన్నాయి. సో దసరా సందర్భంగా మరి డిఏలు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ ఏదైతే ఉందో అది ఓకే, కొంతవరకు సబబు అయి ఉండొచ్చు. కానీ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి? నెల నెల మనకు జీతాలు ఇస్తున్నారా లేదా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6,500 కోట్ల రూపాయలు మనకు బకాయిలు ఇచ్చారా లేదా? అలాగే మనకి 5 రోజుల పాటు వర్కింగ్ డేస్ ఉన్నాయా లేవా? దాన్ని ఎందుకు తగ్గించారు? గతంలో మాకు రాజధాని, ఉమ్మడి రాజధాని అయిపోయింది కదా, మాకెందుకు బెనిఫిట్స్ అని చెప్పి ఒక్కళ్ళు కూడా అనలేదు ఇప్పటి వరకు. పైగా నిన్నగాక మొన్న అసెంబ్లీలో ప్రైవేటు ఉద్యోగస్తులకి 10 నుంచి 12 గంటలు వర్కింగ్ అవర్స్ను పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసింది అసెంబ్లీలో. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఆ తీర్మానం చేసేటప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకు కూడా అది ఎందుకు వర్తించదు? కార్మిక చట్టం అనేది ఒకటి ఉంది. ఆ కార్మిక చట్టాన్ని సవరిస్తూ 8 గంటల నుంచి 9 గంటలకి, 9 గంటల నుంచి 12 గంటలకి తీసుకెళ్లారు ఇప్పుడు ప్రైవేటు ఇండస్ట్రీస్ని ఆకర్షించడానికి. మరి ఇదే చట్టం ప్రభుత్వ ఉద్యోగులకు ఎందుకు వర్తించదు? ప్రభుత్వ ఉద్యోగులకు కూడా 12 గంటలు వర్కింగ్ అవర్స్ పెట్టాలి కదా. మరి ప్రైవేటు వాళ్ళకు ఒక చట్టం, ప్రభుత్వం వాళ్ళకు ఒక చట్టమా? ఇది ఎంతవరకు న్యాయం అనేది మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.